హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా టేస్టీగా ఉండే పాలకూర కాడలతోని పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. మనము పప్పులో పాలకూర వేసుకుంటాం కదా, ఆకు వేసేసుకొని మనము కాడలు అయితే పారేస్తుంటాం కదా, అలా పాలకూర కాడలు పారేయకోకుండా ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా పచ్చడి అనేది ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మరి ఇప్పుడు ఆ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను పాలకూర కాడలు తీసుకున్నానండి. పాలకూర కాడలకి కింద వేర్లు ఉంటాయి కదా, అవి తీసేసుకొని కట్ చేసేసుకొని పాలకూర కాడల్ని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. పాలకూర కాడల్ని మట్టుకు చక్కగా 2-3 సార్లన్నా వాటర్లో శుభ్రంగా కడిగేసుకోవాలండి, ఇసుకుంటుంది కాబట్టి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని మనం వేసుకున్న పప్పులు అలాగే పచ్చిమిర్చి దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చడి మనకి వేడి వేడి అన్నంలోకే కాకోకుండా ఇడ్లీ, దోశ, చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడి మనకి ఒక వారం రోజులైనా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టుకున్నా కానీ స్టోర్ ఉంటుందండి చక్క పచ్చడి అనేది మనకి. ఇక్కడ మనం వేసుకున్న పప్పులు పచ్చిమిర్చి వేగిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర కాడలు, అలాగే దీంట్లో ఒక 2 మీడియం సైజు టమాటాలని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని మనం వేసుకున్న పాలకూర కాడలు అలాగే టమాటాలు చింతపండు చక్కగా సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. పాలకూర కాడలు మటుకు చక్క లేతగా ఉన్నవే తీసుకోండి, పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముదురుగా ఉన్నవి తీసుకుంటే పచ్చడి అంత టేస్టీగా ఉండదు. ఇక్కడైతే మధ్యలో ఒక్కసారి కలుపుకుందాము. ఇంకాస్త మగ్గాలండి టమాటాలు అయితే మనకి. పాలకూర కాడలు అయితే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి, కానీ టమాటాలు మరొక 2 నిమిషాలైనా చిన్న మంట మీద మగ్గించేసుకుందాము. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, నిజంగా మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈ పచ్చడి అనేది వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వేసుకున్న పాలకూర కాడలు టమాటాలు ఇలా సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా చల్లారి పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అలాగే శనగపప్పు మినప్పప్పు అవన్నీ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం వేయించుకొని ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా టమాటాలు అలాగే పాలకూర కాడలు చింతపండు ఆ మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
మనం వాటర్ వేయట్లేదు కాబట్టి పచ్చడి అనేది మనకి ఒక వారం రోజులైనా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా చక్కగా బాగా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడవనిద్దామండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చిని కూడా 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని తాలింపు అనేది చక్క బాగా ఫ్రై చేసేసుకోవాలి. పప్పులు చక్క బాగా వేగితే మనకు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి పచ్చళ్ళు. ఇక్కడ తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బౌల్లోకి తీసి పెట్టుకున్న పచ్చళ్ళు తాలింపు అంతా వేసేసుకొని చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తాలింపు అంతా పచ్చడికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి, లేదంటే నూనె ఇష్టపడే వాళ్ళు నూనె వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పాలకూర కాడలు పారేయకోకుండా ఒక్కసారి మీరైతే ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి friends. Thank you for watching. Bye bye.